హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు కొరమేను ఇగురు చేయబోతున్నానండి. నేను చేసే పద్ధతి చూపిస్తానండి మీకు. కొరమేనండి 2 కిలోలు తీసుకొచ్చారండి. క్లీన్ చేసి పెట్టుకున్నానండి, బాగా నీట్గా కడిగి పెట్టుకున్నాను. దానికి మసాలా అండి, ఇది కొబ్బరి, అల్లం, వెల్లుల్లి మసాలా అండి వేసి మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఇది ఉల్లిపాయ, జీలకర్ర దంచి పెట్టుకున్నానండి. కారం అండి, చిన్నుల్లిపాయ రెబ్బలు, మెంతులండి, పసుపు, ఉప్పు, చింతపండు రసం అండి, కరివేపాకు అండి. ఇగురు చేద్దామంటే ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్లో మెంతులు వేసుకోవాలండి. చూడండి, మెంతులు వేస్తున్నా. కరివేపాకు వేస్తున్నానండి. మనం దంచి పెట్టుకున్నండి జీలకర్ర, ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి. ఇది బాగా ఎర్రగా వేగనిద్దామండి. ఇదిగోండి, దోరగా వేగింది. చిల్లిపాయలు వేస్తున్నానండి. చిన్నులపాయ వేగుతూ ఉంటుంది, మనం మసాలా వేసుకుందామండి. కొబ్బరి, అల్లం, వెల్లుల్లి అండి. ఇది ఇగురుకు సరిపడా, నాకు 2 కిలోలు కాబట్టి 2 కిలోలకు సరిపడా వేసుకున్నానండి. బాగా వేగనిద్దామండి. ఇది కూడా మసాలా వేగనిద్దాం. అదిగోండి, వేగింది బాగా. పసుపు వేస్తున్నానండి. రుచికి తగ్గట్టు చూసుకోండి, మీరు చూసుకోండి రుచికి తగ్గట్టు. నేనైతే కొంచెం ఉప్పు కారాలు మా ఇంట్లో బాగా తింటారండి, అందుకని వేస్తున్నాను. ఈ 2 కిలోలకి ఇగురు కాబట్టి అండి నేను నాకు సరిపడా వేసుకుంటున్నానండి. కొంచెం ఉప్పు కారాలు ఎక్కువ ఉంటే బాగుంటుందండి. ఉప్పు అండి, రుచికి తగ్గట్టు ఉప్పు అండి. ఇది వేగిన తర్వాత ఇదిగోండి, చింతపండు గుజ్జు పిసికి పెట్టుకున్నానండి. నేను కమలాపండు అంత చింతపండు పిసికి దీంట్లో ఒక టమాటా వేసి పిసికి పెట్టుకున్నానండి. ఇదిగోండి, ఇది పోస్తున్నా. బాగా తెల్లాలండి. ఇది చూడండి ఎలా తెల్లుతుందో బాగా. ఈ టైంలోనే ఉప్పు కారాలు అన్నీ చూసుకుంటే సరిపోతుందండి. నేనైతే కరెక్ట్గా వేసుకున్నానండి, నేను చూడక్కర్లేదు. బాగా తెల్లుతుంది చూడండి. పులుసు కూడా ఎక్కువ లేకుండా చేసుకున్నా నేను. చేపలన్నీ ఇట్లా పెట్టేసుకొని చేపల్ని బాగా కదిలించకుండా అండి, ఒక్క 20 నిమిషాలు మాత్రం కదిలించకుండా పెట్టుకున్నామంటే మనకి కూర బాగా నీట్గా సెట్ అయిపోతుందండి. గరిటె పెట్టి తిప్పకుండా కాస్త బాగా 20 నిమిషాలు ఉడకాలండి. చిన్న కొంచెం, మరి పెద్ద మంట కాదు, మరి చిన్న మంట కాదు, మీడియం సైజులో పెట్టుకొని మంట ఇంకా బాగా ఉడకనిస్తానండి. 20 నిమిషాలు చాలండి. ఇక చూడండి, కరెక్ట్గా సరిపడా పులుసు వేసుకున్నానండి నేను.
ఒక్కసారేనండి గరిటె పెట్టి తిప్పేది నేను, మళ్ళీ తర్వాత తిప్పకుండా ఉంటే సరిపోతుంది. నేను ముక్కను చెదిరిపోకుండా పులుసు చూడండి అట్లా, అదిగో ఇట్లా అంతా సరి చేసుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి. బాగా 20 నిమిషాలు ఉంచుదామండి, కూర ఉడికిపోతుంది. తర్వాత చూపిస్తానండి మీకు. అదిగో చూడండి, బాగా చిక్కబడిందండి గ్రేవీ. ఇదిగో చూడండి, చిక్కబడింది. ఇంకా ఆరేసకల్లా ఇంకా గ్రేవీ చిక్కబడిద్దండి. నేను చెక్క, లవంగాలు, ధనియాలు వేయించి చేసుకున్న పొడి అండి ఇది. చెక్క, లవంగాలు, ధనియాలు వేయించుకొని పొడి చేసి పెట్టుకుంటానండి. ఆ పొడి వేస్తున్నా, ఒకే ఒక స్పూన్ అండి, సరిపోతుంది. కొత్తిమీర. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ ధనియాల పొడి మొత్తం కలుసుకుంటుందండి, బాగా కలిసిపోతుంది. కొద్దిసేపు కల్లా లోపలికి వెళ్ళిపోతుంది. నేను చూడండి, ముక్క కూడా ఎంత ఫ్రెష్ ముక్క అండి, చాలా ఫ్రెష్గా తీసుకొచ్చారు. చేప మాత్రం బాగా కొరమీను చేప, ఫ్రెష్ చేప అండి. అది అయిపోయింది. ఇదిగో చూడండి ఎంత చిక్కటి గ్రేవీ వచ్చిందో. ఇది ఒక అరగంట పక్కన పెట్టేసామంటే అండి, బాగా ఆరిపోయి మనం అనుకున్న గ్రేవీ వస్తుందండి. బాగా చిక్కగా, ఇది చాలా బాగా ఇగురు, కొరమేను ఇగురు అంటే చాలా బాగా వస్తుంది. నేను చేసిన పద్ధతిలో ఒక్కసారి చూసి చేయండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంతేనండి ఈ వీడియో మాత్రం ఒకసారి ట్రై చేయండి.